అందరికీ నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి డిఎస్సి సిలబస్ని మనం మరి చూద్దాము. మరి డిఎస్సి 2024-25కి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు నూతన మరి డిఎస్సి సిలబస్ను మరి ఈరోజు విడుదల చేశారు. ఆ సిలబస్ని ఒకసారి మనం చూద్దాం. ఈరోజు తారీఖు 27/11/2024న విడుదల చేసినటువంటి డిఎస్సి నూతన సిలబస్ని మనం పరిశీలిస్తున్నాం. ఇక్కడ Government of Andhra Pradesh, Department of School Education, ఓకేనండి. ఈ యొక్క సిలబస్ని మనం చూద్దాం. Suggestive syllabus for mega DSC 2024, ఓకేనా. ఇలా చూస్తే మనకి Government of Andhra Pradesh, Department of School Education, State Council of Educational Research and Training అంటే SCERT అన్నమాట. చూడండి ఒకసారి ఇండెక్స్, సెకండరీ గ్రేడ్ టీచర్స్ అంటే SGT, అలాగే SGT special education. డిఎస్సిలో ఏ ఏ పోస్టులు తీస్తారు, మరి మీకున్నటువంటి క్వాలిఫికేషన్ ప్రకారంగా ఏ ఏ పరీక్షలకు ప్రిపేర్ అవ్వచ్చు అనేటువంటిది ఇక్కడ సిలబస్ ఇవ్వడం జరిగింది. దాన్ని చూద్దాం, ఓకేనండి. స్కూల్ అసిస్టెంట్లో English, Telugu, Urdu, Tamil, Kannada, Oriya, Hindi, Sanskrit, mathematics and physical science, biological science and social studies, ఇవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ SA, ఓకేనండి. తర్వాత టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా ఉంది. అందులో టీజీటీలో మరి ఎవరు రాసుకోవచ్చు అంటే తెలుగు వాళ్ళు, Hindi, mathematics, physical science and biological science. తర్వాత టీజీటీలో ఇంకా ఇంగ్లీషు, తెలుగు, హిందీ, సాంస్క్రిట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇవన్నీ కూడా టీజీటీలో ఉన్నటువంటి మరి సబ్జెక్టులు. తర్వాత డిఎస్సిలో మరి స్కూల్ అసిస్టెంట్లు ఇంకా ఏం రాసుకోవచ్చు అంటే ఇప్పుడు టీజీటీ రాసుకోవచ్చు, అలాగే మీకున్నటువంటి క్వాలిఫికేషన్స్ బట్టి పీజీటీ కూడా రాసుకోవచ్చు. అంటే post graduation teachers, trainee graduation teachers ఏమో టీజీటీ, పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్. పీజీటీ ఎవరు రాసుకోవచ్చు అంటే మరి ఇంగ్లీష్ చదివిన వారు, అలాగే తెలుగు, హిందీ, సాంస్క్రిట్ ఇవన్నీ కూడా మనకి మరి biology, physical science, botany, zoology, social studies, civics, economics, commerce ఇవన్నీ కూడా. తర్వాత ఇంకా డిఎస్సిలో పీజీటీ, టీజీటీతో పాటు ప్రిన్సిపల్స్ కూడా మరి తీయడం జరుగుతుంది. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే పీఈటీ, ఆర్ పీడీ పోస్టులు కూడా ఇక్కడ మనకి చూపించడం జరిగింది. ఇది మనకి డిఎస్సిలో రేపు ఇచ్చేటువంటి పోస్టులు. తర్వాత సిలబస్ ప్రకారంగా మనం చూస్తున్నాం. ఎస్జిటి సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి 8 మార్కులు, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్స్కి 4 మార్కులు, ఎడ్యుకేషనల్ సైకాలజీకి 8 మార్కులు, కంటెంట్ అండ్ మెథడాలజీస్ మరి 60 మార్కులు. అంటే ఇక్కడ కంటెంట్ 40 మార్కులు, మెథడాలజీ 20 మార్కులు ఇవ్వడం జరిగింది. కాబట్టి టోటలు మరి డిఎస్సికి టెట్కి వెయిటేజీ మనం 20 మార్కులు రాసాం ఆల్రెడీగా. కాబట్టి డిఎస్సికి 80 మార్కులతో మనకి మరి ప్రశ్నాపత్రం రావడం జరుగుతుంది. అంటే క్వశ్చన్స్ ఎన్ని వస్తాయండి? 160 ప్రశ్నలతో డిఎస్సి పేపర్ ఉంటుంది 80 మార్కులకి. ఓకేనా? కాబట్టి ఇక్కడ పార్ట్ 1లో general knowledge and current affairs 8 మార్కులు చెప్పుకున్నాం. ఇది ఎస్జిటి వారి సిలబస్ ఇది. తర్వాత మీకు స్కూల్ అసిస్టెంట్ Telugu కూడా మీకు చెప్తాను, దాన్ని బట్టి మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్స్కి ఇక్కడ ఎస్జిటి వారికి 4 మార్కులు ఉంటాయి. సో ఇక్కడ మరి హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే టాపిక్, టీచర్ ఎంపవర్మెంట్ అనే topic, educational concerns in the contemporary India మరొక టాపిక్, అలాగే యాక్ట్స్ అండ్ రైట్స్ ఓకేనా నాలుగో టాపిక్, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 ఐదో టాపిక్, అలాగే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఆల్ స్కూల్ అసిస్టెంట్ వారికి, అలాగే ఎస్జిటి వారికి కూడా మరి ఇదే సిలబస్ ఉంటుంది. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో 6 టాపిక్స్ ఉంటాయి. ఓకేనా? అలాగే పార్ట్ 3లో ఎడ్యుకేషనల్ సైకాలజీలో ఎస్జిటి వారికి అయితే మరి 8 మార్కులు ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే 5 మార్కులే ఉంటాయి. ఓకేనా? ఇందులో మనకు కూడా మరి development of child, individual difference, learning, personality అనేటువంటిది ఇక్కడ 4 టాపిక్స్ ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ వారికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది సైకాలజీ, అది మనం తర్వాత చెప్పుకుందాం. రైట్. పార్ట్ 4లో లాంగ్వేజ్, Telugu వాచకాలలో ఉన్నటువంటి పాఠ్యభాగ విషయాలన్నీ చదువుకోవాలి. ఎందుకంటే ఇక్కడ 8 మార్కులు ఉంటాయి సార్ కంటెంట్కి, Telugu content కి ఎస్జిటి వారికి 8 మార్కులు ఉంటాయి. ఎస్జిటి ప్రిపేర్ అవుతున్న వారు గమనించాలి. ఓకేనా? మరి అందులో Telugu వాచకాలలోని పాఠ్యభాగ విషయాలు అంటే వీరు Telugu టెక్స్ట్ బుక్ని బాగా చదవాలి. ఎస్జిటి వారు 3వ తరగతి నుంచి మరి 8వ తరగతి వరకు బాగా చదవాలి, అప్ టు మరి 10th అని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకే. కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు. మీరు ఎక్కువగా ఎస్జిటి వరకు నేను ఇచ్చే సలహా 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ల అంశాలు మీరు బాగా చదవండి.
నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు. అలాగే పదజాలం. పదజాలంలోకి ఏమొస్తాయంటే అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, జాతీయాలు, సామెతలు, అలాగే పొడుపు కథలు, భాషాంశాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, ఇవన్నీ కూడా వాక్యాలు. సో ఇది మనకి కంటెంట్ కొరకు ఎస్జిటి వారికి ఇచ్చినటువంటిది. అలాగే తెలుగు బోధనా పద్ధతులు కూడా వాళ్ళు చదువుకోవాలి. ఇక్కడ 10 చాప్టర్లు తెలుగు బోధనా పద్ధతులు ఇచ్చాడు. సో ఇవన్నీ కూడా మనకి ఎస్జిటి వారికి ఇచ్చినటువంటి మరి అంశాలు. ఇప్పుడు నేను మీకు SA తెలుగు వారికి ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఆ సబ్జెక్టులని మరి ఎలా చదువుకోవాలి, ఏవైనా సిలబస్లో మార్పులు వచ్చాయా అనే అంశాలను కూడా మీకు నేను ఇక్కడ తెలియచేస్తాను. ఒకసారి జాగ్రత్తగా వినండి. రైట్, ఇప్పుడు ఈ వీడియోలో మీరు SA తెలుగుకు సంబంధించి పూర్తిగా ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్కులు ఉంటాయి, SA తెలుగు వారి యొక్క సిలబస్ ఏమైనా మారిందా, ఈ అంశాలు మీకు ఇక్కడ ఈ చిన్న వీడియోలో మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి. School assistant syllabus Telugu, GK and current అఫైర్స్కి 10 మార్కులు ఇచ్చాడు. పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్స్కి 5 మార్కులు. అలాగే సైకాలజీ అంటే class room implications of educational psychology 5 మార్కులు. Telugu కంటెంట్కి మరి 40 మార్కులు, తెలుగు మెథడాలజీకి 20 మార్కులు, టోటలు 80 మార్కులు ఇవ్వడం జరిగింది. ఇది ముందు ఉన్నటువంటి సిలబస్కి ఇప్పుడు ఈరోజు 27 మరి 11 2024లో ఇచ్చినటువంటి సిలబస్కి ఎటువంటి తేడా లేదు. కానీ చాప్టర్లో కొన్ని మార్పులు జరిగాయి. ఆ మార్పులు మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి ప్యాటర్న్ ఇదే. జీకే కరెంట్ అఫైర్స్కి 10 మార్కులు, అప్పుడు ఇప్పుడు ఒకటే. ఏంటి సార్ ఇది మనకి 27 అంటే ఈరోజు 27/11/2024న మరి గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి నూతన సిలబస్. కాబట్టి ఈ సిలబస్లో పెద్దగా మార్పులు ఏమి లేవు. ఏమున్నాయనేది కూడా నేను ఈ వీడియోలో SA తెలుగు వారికి మరి చెప్పడం జరుగుతుంది. కాబట్టి చివరికంటూ మీరు ఈ వీడియోని చూడండి, ఓకేనా? Telugu content 40 మార్కులు, తెలుగు మెథడాలజీ 20 మార్కులు, ఏంటి sir GK and current affairs 10 మార్కులు, పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ 5 మార్కులు, సైకాలజీ 5 మార్కులు, ఓకేనా? ఇవి ఎలా వస్తున్నాయి అనేది మనం చూద్దాం. చూడండి ఇక్కడ part 1 general knowledge and current affairs 10 మార్కులు, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్స్ 5 మార్కులు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి మీరు ఒక ప్రామాణికమైన పుస్తకాన్ని మీరు ఫాలో అవ్వాలి. తెలుగు వాళ్ళకి నేను ప్రతిసారి కూడా మీకు వీడియోలు చేస్తున్నాను, అందిస్తున్నాను, ఎలా చదవాలో చెప్తున్నాను. పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో 5 మార్కులు కూడా ఇక్కడ మనకి 6 టాపిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 6 టాపిక్స్లోనూ మీకు నేను ముందు వీడియోలో ఒకటి సిలబస్ మీద పూర్తిగా ఎనాలిసిస్ చేసి చెప్పాను సార్. ఆ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
అంతేకాదు మరి Chindada chinnodu అనే యాప్లో పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్స్కి, అలాగే సైకాలజీకి, తెలుగు మెథడాలజీకి కూడా ఎగ్జామ్స్ మరి కండక్ట్ చేస్తున్నాను. పూర్తిగా మరి Telugu content, పూర్తిగా Telugu టెక్స్ట్ బుక్లు కూడా మరి వీడియోస్ అండ్ క్లాసులు కూడా చెప్పి ఎగ్జామ్స్ పెడుతున్నాను. మరి సైకాలజీలో కూడా 5 మార్కులు, సిలబస్లో ఎటువంటి మార్పు లేదు. Individual difference, learning and personality. SA Telugu వారికి సైకాలజీ కూడా ఏమీ కూడా మార్చలేదు. పెర్స్పెక్టివ్ ఇంతకుముందు ఏదైతే ఉందో ఇప్పుడు అదే ఉంది. సైకాలజీలో 3 చాప్టర్లు ఇండివిజువల్ డిఫరెన్స్, లెర్నింగు, పర్సనాలిటీ ఇంతకు ముందు ఏదైతే ఉందో సేమ్ అదే ఉంది. కాబట్టి పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ సైకాలజీ కానీ ఏమీ మారలేదు. ఓకేనా? మరి తర్వాత కంటెంట్కి వెళ్దాం. ఇది మనకి ముఖ్యమైనటువంటి అంశము. ఓకేనండి. SA Telugu వారు ఏ సిలబస్ ఏ టాపిక్కి మార్చలేదు. ఇంతకు ముందు ఏదైతే ఉందో అదే టాపిక్స్ ఉన్నాయి. దానిని ఇంకా కొంచెం విపులంగా దాంట్లో కొన్ని అంశాలను మనకి చెప్పడం జరిగింది. అవి ఏంటనేది మనం ఇక్కడ చూద్దాం. ఓకేనా? నేను దీని మీద పూర్తిగా వీడియో చేశాను. ఒక 2 నెలల ముందే ఈ వీడియో పెట్టాను మీకు, అది చూడండి ఒకసారి. అది ఇది ఒకటే. అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే చూడండి, కంటెంట్ 40 మార్కులు, అక్కడ 40 మార్కులు, ఇక్కడ 40 మార్కులు, ఏమీ మార్పు లేదు. అయితే ఇక్కడ చాప్టర్లు ఇచ్చాడు చూసారా. ఇంతకు ముందు అయితే టెక్స్ట్ బుక్ ముందు ఇచ్చాడు, ఇప్పుడు కంటెంట్ ముందు ఇచ్చాడు. అంటే తెలుగు సాహిత్య చరిత్ర అన్నాడు. ఈ తెలుగు సాహిత్య చరిత్రని హెడ్డింగ్ ఒకటే ఇచ్చాడు ఇంతకు ముందు, ఇప్పుడు దీనిలో కొన్ని అంశాలను జోడించాడు. నేను ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పాను. అంటే ఇందులో ఏముంటాయంటే తెలుగు సాహిత్య చరిత్రలో కవులు, కాలము, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తము, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు. అంతేకాదండి, రెండో టాపిక్లో ఇందులో ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు అని ఇచ్చాడు. చాలా క్లియర్గా ఇచ్చాడు. ఇప్పుడు నేను చెప్పినవి ఖచ్చితంగా చదవాలని. సో కవులు, కాలము, రచనా విశేషాలు అని అంటే ఇదంతా మనకు చూస్తే ఏంటి సార్, ప్రాచీన సాహిత్యము ఆధునిక సాహిత్యానికి సంబంధించినటువంటి టాపిక్ ఇది. ఇంకా మీరు చూడండి, కవులు అంటే ఎక్కడి నుంచి చదువుకోవాలంటే మనం నన్నయ్య దగ్గర నుంచి మొదలుకొని ప్రాచీన కవులు అందరూ చదువుకుంటూ రావాలి. అలాగే ఆధునిక సాహిత్యం వచ్చినప్పుడు ఆధునిక సాహిత్య కవుల గురించి చదవాలి. అంతేకాదు ఆ యొక్క కవుల యొక్క బిరుదులు, వారి యొక్క రచనలో ఉన్న విశేషాంశాలు, ఇతివృత్తము, అందులో ఉన్న పాత్రలు, అంటే ప్రబంధాల్లో పాత్రలు ఉంటాయి, గ్రంథాల్లో పాత్రలు ఉంటాయి, కావ్యాల్లో పాత్రలు ఉంటాయి, విశేషాంశాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. వివిధ ప్రక్రియలు. వివిధ ప్రక్రియలు అంటే మనకి ప్రాచీన సాహిత్య ప్రక్రియలు ఉన్నాయి, అలాగే ఆధునిక సాహిత్య ప్రక్రియలు ఉన్నాయి. ప్రాచీన సాహిత్య ప్రక్రియలు అంటే మనకి ఆల్రెడీగా మనం మరి యాప్లో చెప్పాను మీకు, ఇతిహాసము, పురాణము ఇవన్నీ కూడా మీరు చదువుకుంటూ రావాలి. శతకాలు అంటే ప్రాచీన సాహిత్యంలో ఉన్నటువంటి ప్రక్రియలు. అలాగే ఆధునిక సాహిత్య ప్రక్రియలు. ఆధునిక సాహిత్య ప్రక్రియలు అంటే మనకి కథ, కథానిక, స్వీయ చరిత్ర, ఆత్మకథ, వ్యాసము, లేఖ, పీఠిక ఇవన్నీ కూడా మనం ప్రక్రియలని క్లియర్గా మెన్షన్ చేశాడు. అంటే ఇవి ఇక్కడ మీరు గమనించాలి, కొంచెం చదవాలి. అందుకనే Chindada chinnodu తయారు చేసినటువంటి మెటీరియల్ ఉంది మీకు, మీ దగ్గర ఉంది. అందులో క్లియర్గా ఇచ్చాను తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి మెటీరియల్లో, అవి చదువుకొని చాలు, ఓకేనా? తర్వాత రెండోది, ఇందులో తెలుగు సాహిత్య చరిత్రలో మీరు నన్నీకాలం మొదలుకొని దక్షిణ దేశీయ ఆంధ్ర యుగం వరకు కూడా మీరు ప్రాచీన సాహిత్యాన్ని మీరు పట్టించవలసిందే. తర్వాత ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు అన్నాడు. గత 2018 డిఎస్సిలో ఇదొక టాపిక్గా ఉండేది, కానీ ఇక్కడ తెలుగు సాహిత్య చరిత్రని ఈ రెండూ కలిపేశాడు. ఆధునిక కవిత్వ ధోరణులు అంటే ఏంటండి? జాతీయోద్య కవిత్వం మొదలుకొని ఏంటి సార్ ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు అన్నాడు. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు అయితే తెలుగు సాహిత్య చరిత్ర అన్నాడు. అన్నప్పుడు చాలామందికి మరి కవిత్వ ధోరణులు, ఉద్యమాలు చదవాలా లేదని ఇప్పటి వరకు కన్ఫ్యూజ్గా ఉండేవారు. ఆ కన్ఫ్యూజ్ లేదు ఇంకా. అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలండి? ఆధునిక కవిత్వ ధోరణులు మరి ఉద్యమాలు, లక్షణాల గురించి పూర్తిగా చదవాలి. అంటే ఎక్కడి నుంచి చదవాలి మీరు? జాతీయోద్యమ కవిత్వము, భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వము, దిగంబర కవిత్వము, విప్లవ కవిత్వము, స్త్రీవాద కవిత్వము, దళితవాద కవిత్వము, మైనార్టీవాద కవిత్వము, అనుభూతివాద కవిత్వము, ఇలా మనకి ఈ కవిత్వాలన్నీ కూడా చదవాలి ఇప్పుడు ఖచ్చితంగా. ఇంతకు ముందు కూడా ఇవ్వకపోయినా సరే ఇందులోంచి కవిత్వాలను చాలా ప్రశ్నలు ఇచ్చాడు, కానీ ఇప్పుడు క్లారిటీగా మరి టాపిక్ మెన్షన్ చేశాడు. అందుకనే చాలా అద్భుతంగా, చాలా ప్రామాణికంగా మరో పుస్తకాన్ని కూడా మీరు తిరగేయకుండా మీకు మరి భావ కవిత్వం మొదలుకొని మైనార్టీవాద కవిత్వం వరకు ప్రతి వీడియోలోనూ ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా మీకు చాలా క్లియర్గా మీకు నోట్స్ చెప్తూ అద్భుతంగా బోధించడం జరిగింది. ఆ ఒక్కటి చూసుకొని చాలు, మంచి టాపిక్ అన్నమాట. దాని మీద ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. ప్రతి టాపిక్ మీరు వినండి, మరి నోట్స్ రాసుకోండి, ఎప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి గట్టిగా. ఇంతవరకు నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా సరే సిలబస్ వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా నువ్వు ప్రిపరేషన్ చెయ్యి.
తర్వాత రెండో టాపిక్ తెలుగు భాషా చరిత్ర. ఈ తెలుగు భాషా చరిత్రలో ఇక్కడ మాండలిక భాష స్వభావము, ఉత్పత్తి భేదాలు, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, అర్ధ విపరిణామము, ధ్వని పరిణామము, ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు. కాబట్టి ఇక్కడ ఇచ్చాడు కాబట్టి ఇవే చదువుకుంటే సరిపోద్దని అనుకుంటారు. కానీ ఇక్కడ తెలుగు భాషా చరిత్ర అనగానే ఇక్కడ మాండలిక భాష అన్నాడు, గ్రాంధిక భాష అన్నాడు, అంటే ఇవన్నీ భాషారూపాలు. కాబట్టి దీంతో పాటు మనకి ఇంతకు ముందు దాంట్లో మరి తెలుగులో అన్య దేశాలు అనేటువంటి టాపిక్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి తెలుగు భాష మీద ఇతర భాషల ప్రభావం కూడా మీరు చూడాలి. కాబట్టి నేను చెప్పే మాటలు జాగ్రత్తగా, అంటే అది కూడా తెలుగు భాష చరిత్రలోకి వస్తుంది. అంటే తెలుగులో అన్య దేశీయ పదాలు, అంటే తెలుగు భాష మీద ఇతర భాషల ప్రభావం కూడా ఉంది, అది కూడా మీరు చూసుకుంటే చాలు. తర్వాత మూడోది సాహిత్య విమర్శ. ఈ సాహిత్య విమర్శ అనేది మామూలుగా అక్కడ ముందు సిలబస్లో సాహిత్య విమర్శ అని హెడ్డింగ్ ఇచ్చాడంతే, తెలుగు సాహిత్య చరిత్రని హెడ్డింగ్ ఇచ్చాడంతే. కానీ ఇక్కడ దీంట్లో ఏమేమి చదవాలనేది కొన్ని అంశాలను ఇక్కడ పెట్టడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుంటూ ఇంకా మనం కొంచెం లోతుగా చదువుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. సాహిత్య విమర్శ, అందులో కావ్యం గురించి చదవాలి, కావ్యం యొక్క నిర్వచనాలు చదవాలి. ఈ కావ్యం నిర్వచనాల్లో మరి పాశ్చాత్యులు చెప్పింది, మన తెలుగు వాళ్ళు చెప్పింది, మన సంస్కృత కవులు చెప్పింది, పాశ్చాత్య కవులు చెప్పినటువంటి నిర్వచనాలు అన్నీ చదవాలి. అందుకని కావ్య ప్రయోజనాలు, కావ్యం యొక్క ప్రయోజనం అంటే ఏంటి, విశ్వశ్రేయ కావ్యం అన్నది ఎవరు, ఇది గత డిఎస్సీలు ఇచ్చాడు. ఇలాంటి మరి ఆ నిర్వచనాలు కూడా మనం చదవాలి. విశ్వశ్రేయ కావ్యం అన్నది నన్నయ్య గారు. నన్నయ్య గారు ఏ గ్రంథంలో అన్నాడంటే మరి ఆంధ్ర శబ్ద చింతామణి అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. ఇలాంటి కావ్య ప్రయోజనాలు, కవిత్వ హేతువులు చాలా చాలా చక్కగా మీరు పఠించవలసింది. అలాగే శైలి, సంస్కృత పాశ్చాత్య లాక్షణికల సిద్ధాంతాలు అన్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఖచ్చితంగా మరి సంప్రదాయాల గురించి చదవాలి. ధ్వని సంప్రదాయము, రస సంప్రదాయము, ఔచిత్య సంప్రదాయము, ఇలాగ మనం సంప్రదాయాలన్నీ ఉన్నాయి. భరతుడు మరి చెప్పినటువంటి రస సంప్రదాయము, అలాగ ధ్వని సంప్రదాయము, గుణ సంప్రదాయము, ఈ సంప్రదాయాలన్నీ కూడా మీరు చూసుకోవాలి ఖచ్చితంగా. రసాలు, సాత్విక భావాలు, ఇలాంటివి మరి దీంట్లోనే మిళితమై ఉంటాయి కాబట్టి వాటిని కూడా మీరు చదవాలి. ఓకేనండి. కాబట్టి నాలుగో టాపిక్ బాల వ్యాకరణం అన్నాడు. అందులో సంజ్ఞ, సంధి, తత్సమ, ఆచిక, సమాస పరిచ్ఛేదములు. ఇంతకు ముందు ఏదైతే ఇచ్చాడో అవి ఇచ్చాడు, ఎటువంటి మార్పులు లేవు. కాబట్టి మిత్రులారా, వీటి మీద మీరు పూర్తిగా అవగాహన కలిగి ఉండండి. దీన్ని డీవియేట్ అయ్యి వేరే వేరే టాపిక్స్ మీరు చదవవసరం లేదు. కాబట్టి నేను ఏం చెప్పాను, ఈ అంశాలన్నిటి కూడా మరి తెలుగు సాహిత్య సర్వస్వం అనే మెటీరియల్ మీకు అందుబాటులో ఉంది. Chindada chinnodu అనే యాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని చదువుతున్నారు, పరీక్షలు రాస్తున్నారు. చక్కగా చెయ్యండి. గ్యారంటీగా 2025లో మీరు పోస్ట్ కొడతారు, సాధిస్తారంతే. అంతేకాదు, నేను సైకాలజీ మీద ఎగ్జామ్స్ పెడుతున్నాను, పెర్స్పెక్టివ్స్ మీద ఎగ్జామ్స్ పెడుతున్నాను, తెలుగు మెథడాలజీ మీద ఎగ్జామ్స్ పెడుతున్నాను, టెక్స్ట్ బుక్లు అన్నీ బోధిస్తున్నాను. 6th to 10th class వరకు టెక్స్ట్ బుక్లు బోధించడం, వాటి మీద ఎగ్జామ్స్ కూడా పెడుతున్నాను. ఇక రెండో అంశానికి వస్తే 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు గల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు చదవాలి. ఇక పక్కాగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలను పూర్తిగా చదవాలి. ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది కూడా యాడ్ చేశారు కాబట్టి అప్ టు ఆ ఇంటర్మీడియట్ యొక్క సిలబస్ మీద, ఆ పాఠ్యాంశాల మీద కొంచెం అవగాహన కలిగి ఉంటే చాలు. దాన్ని మీరు లైన్ టు లైను చదవాల్సినటువంటి పని ఏమీ లేదు. ఎందుకంటే గత మరి ప్రీవియస్ పేపర్లు 2018 DSC పేపర్లు చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ 6 నుంచి 10 తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలు మాత్రం పూర్తిగా చదవాలి.